Nuvvunte naa jathaga serial star మా ఛానల్లో ప్రసారమవుతున్న ఈ సీరియల్కి విశేషమైన ప్రజాదరణ పొందుతూ టాప్ టీఆర్పీ రేటింగ్తో దూసుకువెళ్తూ ఆడియన్స్ అందరినీ కూడా ప్రస్తుతం చాలా ఎంటర్టైన్ చేస్తూ అందరూ కూడా ఈ సీరియల్ని చాలా ఇష్టపడుతూ ఉంటారు. ఇక మిథున కోసం పరితపిస్తున్నాడు దేవా. కానీ ఈ సీరియల్లో ప్రధానమైన లోటు ఏమిటంటే మిథున కన్నవాళ్ళని వదిలేసి మరీ దేవా కోసం పరితపించిపోతుంది. కానీ దేవా మాత్రం ఆమెని మొదట అసలు ఇష్టపడలేదు. ప్రేమించు అంటూ మిథున వెంటపడుతుంది, కానీ దేవా మాత్రం వెంటపడుతూనే ఉంటాడు. కానీ ఫైనల్గా దేవా కూడా నోరు తెరిచి నువ్వంటే నాకు చాలా ఇష్టం మిథున, నిన్ను ప్రేమిస్తున్నా అని తన మనసులోనే ఆ మాటను ముచ్చుకుంటూ బయటికి చెప్పాలని చాలా పరితపిస్తూ ఉంటాడు. ప్రస్తుతం ఈ సీరియల్ స్టోరీ చాలా ఇంట్రెస్టింగ్గా నడుస్తుంది. కానీ దేవాని చంపాలని ఆదిత్య చాలా ప్రయత్నాలు చేస్తున్నాడు. మరి దేవాని నిజంగానే ఆదిత్య షూట్ చేస్తాడా, లేదంటే మిథునానే అడ్డుపడి తన ప్రాణాల మీదకు తెచ్చుకుంటుందా అనేది రాబోయే ఎపిసోడ్స్లో చూడాలి. ఇక ప్రస్తుతం ఈ సీరియల్లో మరొక క్యారెక్టర్ ఎంట్రీ ఇస్తున్నారు. ఇల్లు ఇల్లాలు పిల్లలు సీరియల్లో కేవి మనోజ్ nuvvunte naa jathaga సీరియల్లో విక్రమ్గా ఎంట్రీ ఇస్తున్నాడు. మనోజ్ చాలా షార్ట్ ఫిల్మ్స్లో, యాడ్స్లో కూడా నటించాడు. మరి తన క్యారెక్టర్ ద్వారా ఈ సీరియల్ ఎటువైపు మలుపు తిరుగుతుందో చూడాలి. మరి ఈ సీరియల్ కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ చేయండి. ఇలాంటి లేటెస్ట్ వీడియోస్ కోసం ఇప్పుడే మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.